అందరేండమ్మా? మరి ఈ దినమున మన వృద్ధాశ్రమానికి అమరరాజా సంస్థలో ఉన్నటువంటి మంగళ కంపెనీ అనేటువంటి కంపెనీ వారు, మరి మమతా మేడం గారు, సో వాళ్ళ స్టాఫ్తో అందరూ కలిసి లాస్ట్ మంత్ మనం మన ఓల్డ్ ఏజ్ హోమ్ని సందర్శించడం జరిగింది. ఎందుకు సందర్శించడం జరిగిందంటే, మరి మేడం గారు మరి ఒక 5S sorting అంటే, సర్వసాధారణంగా మీకు తెలియకపోవచ్చు. 5S sorting అంటే పెద్దోళ్ళు చెప్పే ఉంటారు. మన పిల్లలకి ఏం చెప్తాం? "రే నాన్న, ఎక్కడ తీసి వస్తువు అక్కడే పెట్టాలి, నువ్వు వెంటనే పడేస్తే ఎట్లా" అంటారు. అది మన భాషలో. అయితే మేడం గారు ఏం చేశారంటే, ఒక వస్తువు ఎక్కడ పెడుతున్నామో, ఆ వస్తువులు ఏం వస్తువు పెడుతున్నామో అనేది తెలిసే దానికోసం పర్టికులర్గా తెలియాలి. దీనివల్ల ఏమవుతుందంటే, మనం పోవడం పలానా వస్తువు పలానా చోట ఉన్నదని వెంటనే వెళ్ళి తీసుకోగలం. ఇప్పుడు రోజు పెట్టాల్సిన వస్తువు ఒక చోటనే పెట్టకుండా మరొక చోట పెడితే తడుములాడుకోక వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? సమయం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టాలి. అలా పెట్టడం వల్ల మనమే కొంత సమయం మనకు వృధా కాదు. రెండో విషయం అంటే, వ్యర్థమైన వస్తువులన్నింటినీ ఒక చోట పడేయాలి. ఎందుకంటే వ్యర్థమైన వస్తువులు, పనికొచ్చే వస్తువులను ఒక చోట పడేసామంటే ఏమవుతుంది? దాంట్లో తడుములాడుకోవడం వల్ల అట్లా సమయం వేస్ట్ అయిపోతుంది, ప్లేస్ ఆక్రమించేస్తుంది. కాబట్టి ఇలాంటివన్నీ ఒక వృద్ధాశ్రమం కాబట్టి ఇది ఒక ప్రతి ఒక్క సేవా సంస్థలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎక్కడైనా కానీ ఇలాంటివి ఉపయోగించుకుంటే మనకు అన్ని విధాల సమయము వేస్ట్ అవ్వదు, అలాగే ప్లేస్ మనకి వేస్ట్ కాకుండా. సో అనే ఉద్దేశాన్ని కలిగి మేడం గారు ఎంతో ప్రయాసపడి మన ఆశ్రమాన్ని సందర్శించారు. So thank you madam. అలాగే మరొక విషయం అంటే, మన ఆశ్రమం సందర్శించిన తరువాత మరి మా అవసరం మీకు ఏదైనా అవసరం ఉంది మేడం గారు అడగడం వల్ల, మేడం మా ఆశ్రమంలో మాకు ఆ స్టోర్లో కొన్ని వస్తువులు అయితే అవసరమైన డబ్బాలు మేడం అని నేను చెప్పగానే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది మేడం గారు. So thank you madam. So సార్తో మాట్లాడి మేము ఎంతగానో సాయం చేస్తామని, డీమార్ట్కి వెళ్ళి మళ్ళీ ఫోన్ చేసి మీ అవసరతలు ఇంకా ఏమైనా చూసి చెప్పండి అంటే, అయితే మనం అనుకున్న, మన మేడం గారు అనుకున్న బడ్జెట్ కంటే కూడా ఎక్కువ పెట్టి మరి ఈరోజు తెచ్చారు. చాలా thank you, thank you madam. ఒకసారి మేడం క్లాప్ చేస్తాం. ఓకే. మంగళం కంపెనీకి అనేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళ కుటుంబంలో వారు, వారి పిల్లలు, ఆ యొక్క సంస్థ దినదినానికి అభివృద్ధి చెందుతూ ఆశీర్వదించి దీవించబడాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఒకసారి ఆ వస్తుదాత సుఖీభవ తెలియజేస్తాం. వస్తుదాత సుఖీభవ! వస్తుదాత సుఖీభవ! వస్తుదాత సుఖీభవ! వస్తుదాత సుఖీభవ! వస్తుదాత సుఖీభవ! వస్తుదాత సుఖీభవ! Thank you madam.
Thank you, thank you.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రాజెక్టు డైరెక్టర్ గారైనటువంటి యువరాజ్ సార్ గారు సారథ్యం వహించి సక్రమంగా జరిగించి మేడం గారి యొక్క సూచనలు, సలహాలు మాకు కూడా అందించడం జరిగింది. Thank you sir, thank you, thank you, thank you so much madam.